భారతదేశంలో సాధనను ఎలా చేయాలో, సాధన అంటే ఏమిటో, తన యొక్క నిర్వికల్ప సమాధి అంటే ఏమిటో నిరూపించిన సంతులలో కంగాల్ దాస్ బాబా ఒకరు. ఆయన మధ్యప్రదేశ్లోని సాత్నా జిల్లాలో జనార్దనపురము అనే గ్రామంలో 400 సంవత్సరాల క్రితం జన్మించాడు. అతను చిన్నప్పటి నుంచే జీవితంపై విరక్తితో, వైరాగ్యంతో ఉండేవాడు. ప్రతిదీ తర్కించేవాడు, సత్యాసత్యాలను తెలుసుకునేవాడు. అతను చాలా దైన్య స్థితిలో, అంటే దేవుని పట్ల పూర్తి సమర్పణతో తనను తాను చాలా చిన్నవాడిగా భావిస్తూ అహంకార రహితంగా పూర్తిగా తాను అనే నేను అనే స్మరణ లేకుండా అంకితమైనటువంటి భావజాలంతో ఉండేవాడు. అతను ఏ గురువు లేకున్నా రాముని పట్ల భక్తితో రామ రామ జపంతో నిరంతరము ఉండేవాడు. తన ప్రతి కణము, ప్రతి శ్వాస, ప్రతి ఆలోచన రామనామంతో నింపిన గొప్ప సంతు. అతని సాధన ఎలాంటిదంటే చివరి దశలో అతను కంఠం నందు ఉండే జీవుడు, అతని జీవుని యొక్క స్వరూపము రామశబ్దంతో కొట్టుకునేది. అంత సహజ సిద్ధంగా అతని స్వరూపము రామనామంగా మారిపోయింది. ఆ స్వరూపంలో, ఆ స్థితిలో రామదర్శనం కూడా అతనికి లభించిన గొప్ప సాధకుడు. అతనితో పాటు అతని శిష్యుడైనటువంటి కరుగుదాస్ కూడా గొప్ప రామభక్తుడు. వీళ్ళు తమ సాధనలో కొన్ని నెలల పాటు ప్రపంచాన్ని మర్చిపోయి, అన్నపానీయాలు మర్చిపోయి, తమ యొక్క స్థితిని మర్చిపోయి అలాగే ఉండేవాళ్ళు. ఈ యొక్క సంతు చివరికి జీవ సమాధి పొందాడు ఆ యొక్క గ్రామంలో. అతని జీవితంలో ఆ యొక్క రాముని స్మరణలో కొన్ని సంవత్సరాలు గిర్నార్ పర్వతానికి చేరుకొని కూడా, గుజరాత్లో ఉన్న గిర్నార్ పర్వతంలో కూడా గొప్ప తపస్సు చేశారు. ఆ కాలంలో అక్కడ జంతువులు, పులులు తిరిగేటివి. కానీ దివ్య సంతుల స్వర్గధామం అది. కాబట్టి వీళ్ళు కూడా అక్కడ సాధనలో లీనమై చాలా సంవత్సరాలు గడిపారు. ఇలా వారి జీవితాన్ని పూర్తిగా రామమయంగా చూసిన గొప్ప సంతులలో వీళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి సాధనను తమ ఆలోచన, తమ యొక్క బుద్ధికి అందని సాధనలో సహజ సిద్ధంగా తమ జీవుడే సాధన చేస్తూ నామజపం చేస్తూ ఉండిపోయి ఇప్పటికీ భక్తులను తరిస్తూ సజీవంగా జీవ సమాధితో అక్కడ ఎంతో మంది భక్తులకు వారి వారి సమస్యలను తీర్చుతూ వారిని గొప్ప మార్గంలో, సాధనా మార్గంలో వెళ్ళేలా వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని ఇస్తున్న ఆ సంతులకు మనము స్మరించుకోవాలి. వారి యొక్క జీవన మార్గము మనకు ఆదర్శప్రాయంగా మారాలి. వారిలోని స్ఫురణ, వారిలోని శక్తి మనను కాపాడునుగాక. హరి ఓం.